హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పండగలప్పుడు కానీ లేకుంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ మనము స్వీట్ చేసుకోవాలి అనుకుంటే మనకు గుర్తొచ్చేది పాయసం. ఇదే వీడియోలో ఇప్పుడు సేమియా పాయసాన్ని చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కనుక ఈ సేమియా పాయసాన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అస్సలు చిక్కబడకుండా చాలా చాలా టేస్టీగా అయితే వస్తుంది. మరి సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా ఉండే సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు బాదం పప్పులు, ఒక పది వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసేసి వీటన్నిటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఇవి ఎక్కువగా వేగాల్సిన పని లేదండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఎండు ద్రాక్షని, అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు ద్రాక్షని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎండు ద్రాక్ష కూడా మంచిగా పూర్తిగా వేగేంత వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. ఒక జస్ట్ టూ టు త్రీ మినిట్స్కి ఇవన్నీ బాగా వేగిపోతాయండి. ఇలా వేగిపోయిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మనము ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక కప్పు వరకు సేమియాని అయితే తీసుకుంటున్నానండి. నార్మల్ సేమియాని తీసుకుంటున్నాము, మనము ఉప్మా చేసుకుంటాం కదా, ఆ ఉప్మా సేమియాని తీసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే వీటిని మంచి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. అలా వేయించేసుకోవటం వల్ల సేమియా అనేది మంచి కలర్ఫుల్గా మంచి టేస్టీగా వస్తుంది. ఈ సేమియా వేగుతుంటూనే మరో పక్కన గిన్నెలోకి ఒక కప్పుకి సేమియాకి రెండు కప్పుల వరకు వాటర్ని పోసేసి మూడు కప్పుల వరకు చిక్కగా ఉన్న పాలను పోసేసుకోండి. ఇలాగా పాలని కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవడం వల్ల సేమియా పాయసం అనేది చిక్కబడకుండా మంచిగా టేస్టీగా అయితే వస్తుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఈ పాలని బాగా మరిగించేసుకోవాలండి. చూడండి, నాకు ఒక పది నిమిషాలకి పాలు అనేవి ఇలా పొంగొచ్చాయి. ఇప్పుడు మనము స్టవ్ మీద పక్కన పెట్టుకున్న సేమియా కూడా మంచిగా కలర్లోకి అయితే వేగిపోయింది. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవటం వల్ల సేమియా అనేది ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వేడి చేసుకున్న పాలని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకున్న పాలను కూడా ఈ సేమియాలో వేసేసి ఒకసారి అంతా గరిటెతో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సేమియా అనేది పూర్తిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనము గరిటెతో కదుపుకుంటూ నిదానంగా ఉడికించేసుకోవాలండి. పైన పాల మీద మీగడ అనేది కట్టేస్తుంది. ఇలాగా నిదానంగా గరిటెతో కలుపుకోవటం వల్ల పాల మీద మీగడ కట్టకుండా సేమియా అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి సేమియా అనేది మంచిగా కుక్ అయింది. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది సేమియాలో ఇంకా పాల క్వాంటిటీ అనేది ఇంకా ఉంది. ఇంకా ఒక ఐదు లేదా ఐదు ఆరు నిమిషాల వరకు సేమియాని అయితే ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఐదారు నిమిషాల తర్వాత సేమియా అనేది మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఒక సేమియాని తీసేసుకొని ఇలాగా చేతిలోకి తీసుకొని సాఫ్ట్గా అయితే కనుక సేమియా అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. ఈ విధంగా కనుక మీరు సేమియా పాయసం చేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదండి, ఆ కప్పుతోనే ఒక హాఫ్ కప్ వరకు పంచదారని అయితే వేసుకుంటున్నాను. మీరు కనుక స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక one or two tablespoons పంచదారని అయితే వేసుకుంటున్నానండి. మీకు పంచదార కనుక ఇష్టం లేకపోతే సేమియా అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఒక మీ టేస్ట్కి సరిపోయినంత బెల్లం అయితే వేసుకోవచ్చండి. ఇలాగా పంచదార అంతా బాగా కరిగించేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. చూడండి, ఒక నాలుగైదు నిమిషాలకి పంచదార అంతా పూర్తిగా కరిగిపోయి స్వీట్ కూడా కొంచెం చిక్కగా అయితే అయ్యిందండి. ఈ విధంగా చిక్కగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేయాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసేయండి. నెక్స్ట్ మనము స్వీట్ తినేటప్పుడు మంచి టేస్టీగా రావాలి అనుకుంటే కొంచెం చిటికెడు వరకు సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వలన స్వీట్ టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు యాలకుల పౌడర్ని కూడా వేసేసి మంచిగా అంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, సేమియా పాయసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమియా పాయసమే కదా ఏముంది అని అనుకోవద్దండి. ఇలాగా నేను చెప్పిన స్టైల్లో మీరు ఒకసారి సేమియా పాయసాన్ని చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ కలిపేసేసుకొని మరొక రెండు నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈసారి నా స్టైల్లో మీరు కూడా మీ ఇంట్లో సేమియా పాయసాన్ని ఒకసారి ఇలా ట్రై చేయండి. అస్సలు చిక్కబడదండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను మీకు ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసిన తర్వాత మీకైతే చూపిస్తాను సేమియా పాయసం అనేది చిక్కబడిందో లేదో ఒకసారి మీరే చూసేయండి. నేను ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత టూ అవర్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. పాయసం అనేది ఎక్కడా చిక్కగా అయితే అనిపించలేదండి. చూశారు కదా, మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.